Action.
అమరావతిలో అంఫీబియో బస్సులు, ఆరు బస్సులను కొన్న పర్యాటక శాఖ. VIjayawada వెలగపూడికి ప్రయాణం పదిహేడున ప్రారంభించనున్న అఖిలప్రియ. రయీమంటూ రోడ్లపై దూసుకుపోతాయి. హైలెస్సో హైలెస్సా అంటూ నీటిలోనూ ప్రయాణం సాగిస్తాయి. నేల నీటిపై సాగిపోయే ఉభయచర వాహనాలు నవ్యాంధ్ర రాజధానిలో షికారు చేయనున్నాయి. విదేశాల్లో మాత్రమే కనిపించే ఇలాంటి ప్రత్యేక బస్సులను తొలిసారి అమరావతిలో ప్రవేశపెట్టాలని పర్యాటక శాఖ అధికారులు నిర్ణయించారు. సాధారణంగా నది మధ్యలో ఉన్న ద్వీపాలకు టూరిస్టులను తీసుకువెళ్లేందుకు బస్సు ప్రయాణం మధ్యలో నదులు దాటాల్సి వచ్చినప్పుడు ఈ వాహనాలను ఉపయోగిస్తుంటారు. ఈ నెల పదిహేడవ తేదీన పర్యాటక శాఖ మంత్రి అఖిలప్రియ చేతుల మీదుగా అంఫీబియోలను ప్రారంభిస్తారు. కృష్ణానదిలో ఉన్న భవానీ ద్వీపం చుట్టూ అధికారులు ఒక ట్రిప్ వేసి పరీక్షలు జరుపుతారు. అనంతరం VIjayawadaలోని బరం పార్కు నుంచి వెలగపూడి మధ్య నడపాలని అధికారులు భావిస్తున్నారు. సమయం, దూరం మన చేతిలో. VIjayawada నుంచి వెలగపూడి మధ్య ఇరవై ఐదు కిలోమీటర్ల ప్రయాణం. అంత దూరం వెళ్లాలంటే సుమారు నలభై ఐదు నిమిషాల సమయం పడుతుంది. ట్రాఫిక్ సమస్యలు అధికమే. అదే యాంఫీబియో బస్సులు అందుబాటులోకి వస్తే సమయము, ప్రయాణ దూరము కలిసి వస్తాయని అధికారులు చెబుతున్నారు. అలాగే అమరావతిలో పర్యాటకాభివృద్ధికి ఉపయోగపడతాయని అంటున్నారు. ప్రత్యేక జెట్టీల నిర్మాణ పనులు చకచకా సాగుతున్నాయి. VIjayawada వెలగపూడి మధ్య బరం పార్కు వద్ద నిర్మిస్తున్న జెట్టి నాలుగు రోజులు పూర్తి అవుతుంది. ఇటు గుంటూరు వైపు తాళాయపాలెం వద్ద మరొక జెట్టీని నిర్మించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఇలా ఎంపిక చేసిన మరో ఆరు ప్రదేశాల్లో జెట్టీలను ఏర్పాటు చేయబోతున్నారు. ఇప్పటికే ఆరు బస్సులు పోలవరం ప్రాంతానికి చేరుకున్నాయి. మరో రెండు రోజుల్లో వీటిని VIjayawadaకు తరలిస్తారు. ఒక్కో బస్సులో సుమారు ముప్పై రెండు సీట్లు ఉంటాయి. ఇవి రోడ్డుపై గంటకు గరిష్టంగా తొంభై నాలుగు కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తాయి. నీటిలో ఎనిమిది నాట్స్ వేగంతో వెళ్లగలవు. జెట్టీల నిర్మాణం పూర్తయి Amphibious వాహనాలు అందుబాటులోకి రావడానికి మరో నెల రోజులు పడుతుందని అధికారులు చెబుతున్నారు.
మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, లేకపోతే కామెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.